Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత natti kumar గారు. సార్ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రలో ఏమవుతుందంటే YCP నేతలు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు, వాళ్ళ వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి. అంటే మొన్నటి వరకు దువ్వాడ చూసాం, అండ్ ఈరోజు కొత్తగా అనంతబాబు. వీళ్ళు ఎలా ఉన్నారంటే YCP నాయకులు వాళ్ళ పార్టీ ప్రతిష్టని లేదా వాళ్ళ పార్టీకి ఇంతవరకు ఉన్న పేరుని చెడగొట్టడమే పనిగా పెట్టుకొని ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు అన్నది ఒక బయట వినిపిస్తున్న మాట.
పార్టీ పేరుందా? ఏ పేరు?
అంటే ఇంతకు ముందు పరిపాలన ఉన్న ప్రభుత్వం అని అలా ఉంది కదా. ఇప్పుడు ఒక్కొక్కరిగా బయటకు వచ్చి ఆ ఉన్న కొంచెం
పార్టీ నాయకుడికే పేరు లేదు కదమ్మా. పార్టీ నాయకుడే చెల్లుల్ని పేడ్ ఆర్టిస్టులు ఇచ్చి అసభ్యకరంగా తిట్టించిన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన అనుచరులు ఏం చేస్తారు? అంబటి రాంబాబు గారు ఉన్నారు. ఆయన ఏమన్నాడు, ఒక అమ్మాయిని అమ్మ గంట రారాదు, నీతో నేను చాలా చక్కగా ఉండాలనిపిస్తుంది అన్నాడు. మరి నాయకుడు దారిలోనే బాటలో నడిచాడు కదా. ఆయన అడ్వకేట్ కూడా, ఇరిగేషన్ శాఖ మంత్రి, పోలవరం కూడా, పోలవరం ప్రాజెక్టుకి ఇన్ఛార్జ్. తర్వాత మన అవంతి శ్రీనివాస్ గారు, Avanti colleges chairman, YCP ముఖ్య నాయకుడు, ఒక అరగంట వచ్చి వెళ్ళిపో అన్నాడు. రెండోది రాష్ట్రానికే లీడరు, ఒకరు మహిళా అధ్యక్షురాలు, ఒకరు జడ్పీటీసీ, మధ్యన ఎమ్మెల్సీ, ఆయన YCP leader. ఆయన ఇప్పుడు కూడా చూస్తున్నాం,
ఇంతవరకు అసలు
దానికి ఎండ్ ఉండదు. ఆ ఇద్దరు పిల్లలతో భార్య వచ్చి ధర్నా చేస్తుంది. ఆమె ఇంకొకటి అంటది, నేను పెళ్లి కాకపోయినా నేను ఆయనతోనే కలిసి ఉంటానంటది. ఆయన భర్త ఏమంటాడంటే అమెరికా నుంచి నాకు 15 లక్షల రూపాయలు వస్తుంది, మొత్తం టోటల్గా మా నాన్న లీడింగ్ లాయరు, నాకు చాలా పెద్ద పేరు ఉంది, మా మాధురి తల్లి లాంటిది నాకు, నేను అన్నీ నీకే ఇచ్చేస్తాను. ఈ 2 సంవత్సరాలు ఇద్దరు కలిసి ఉన్నా కూడా నాకేం అభ్యంతరం, నేను రాముని కాదు, నేను సీతను పంపించడానికి ఏదో చెప్పుకొచ్చాడు. నాయన అమెరికాలో చెల్లుతుంది, ఇక్కడ చెల్లదు కదా. ఆడపిల్లలకి ఒక పెళ్లి, ఒక హిందూ సాంప్రదాయం, ఇవన్నీ ఒక పద్ధతులు ఏడ్చాయి. నువ్వు అమెరికా వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళిపోయి ఆమె వచ్చి నేను ఉంటాను, నీతో ఉండను, నీకు విడాకులు ఇస్తాను అంటుంటే నా మాధురి నా తల్లి లాంటిది అంటావు, నా వాళ్ళతో కలిసి ఉంటే నాకేంటంటావు, నాకేం అర్థం కావట్లే. కనుక అమెరికా రాజ్యాన్ని తీసుకొచ్చి నువ్వు టెక్కల్లో పెట్టక నాయన. కనుక దువ్వాడ శ్రీనివాస్ గారు ఈమె విడాకులు ఇస్తే ఈమె విడాకులు ఇస్తే ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. ఇది YCP. ఇది YCP పార్టీకి నాయకుడికే లేదు. తల్లిని తిట్టించాడు, తండ్రిని తిట్టించాడు, దేవుడి లాంటి తండ్రిని తిట్టించాడు, చెల్లిని తిట్టించారు. మరి అదే దాంట్లో వాళ్ళు నడుస్తారా నడరా? ఇప్పుడు అనంతబాబు ఉన్నారు. అనంతబాబుది ఏముంది, ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఎస్సీఓని మర్డర్ చేశారు, రాజవైభవాలు అనుభవించాడు, వచ్చాడు, హైకోర్టు సుమోటోగా తీసుకుంది, వేరే ఏదో జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏదో వచ్చారు, మళ్ళీ ఏదో అమ్మాయిల మీద ఏదో మళ్ళీ ఇప్పుడు కేసు ఏదో అంటున్నారు. ఇది నేనేమంటున్నానంటే పార్టీకి పేరు ఉందంటే ఇదే పేరు ఉంది, మీకు అర్థం కాదా?
అంటే పార్టీ నాయకులు కూడా అంటున్నారు కదా ఇప్పుడు ఈ నిన్న మొన్న వచ్చిన ఈ అశ్లీల వీడియోస్ ని చూసి వాళ్ళు ఏమంటున్నారంటే మేమే సహించాం, అసలు మా పార్టీలో ఇలాంటి వాళ్ళని మేము సహించాం, మేము తీసేస్తామని పార్టీ అంటుంది కదా. మరి YCP party.
ఏ పార్టీ? దాని అధ్యక్షుడు ఎవరు?
ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ లేదు లేదు, అంటే లీడర్స్ అంటున్నారు,
అదిగా జగన్మోహన్ రెడ్డి గారు ఫీట్ ఏమైనా చేశారా? ఏ లీడర్స్?
తోటి లీడర్స్ ఉంటారు కదా, ఇంకా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి అంటారా?
ఒకటే లీడర్ ఉన్నాడు అక్కడ, దానికి అంతే, ఒకటే leader Jaganmohan Reddy. One man show Tadepalli, Lotus point, Bengaluru, ఈ మూడు పాయింట్లు ఆయనవే. ఇంకెవరున్నారు చెప్పండి? రెండో నాయకుడు ఏడి?
ఎవరు లేరంటారు.
ఏది? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అవుట్, మన ఆయన వైవి సుబ్బారెడ్డి గారు అవుట్, విజయసాయి రెడ్డి గారు బాలాకుమారుడు, రాజకుమారుడు, బాలాకుమారుడు, ఆయనకు ఆయనే రాజు. ఆయన తర్వాత వారసుడు ఎవరంటే విజయసాయి రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వారసుడు ఎవరు?
ఎవరు లేరు.
విజయసాయి రెడ్డి గారు. ఎందుకంటే అన్నీ తెలిసింది ఆయనే కాబట్టి కదా. కనుక ఆ పార్టీ కోసం మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అంత
మనం ఇచ్చాపురంలో చూసినా, కాకినాడలో చూసినా, మనం నెల్లూరులో చూసినా, మనం కడపలో చూసినా ఆడపిల్లలకి అక్కడ న్యాయం జరుగుతుందని కానీ, ఆడపిల్లల్ని చక్కగా అభిమానిస్తారని కానీ వాళ్ళ చెల్లెలతోనే వాళ్ళ విలువలు ఏంటో అర్థమైపోయింది.
మర్యాద ఇస్తారని.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆడపిల్లంటే చులకనా, అక్క నా చెల్లెళ్ళు అని అంటాడు కదా, ఇక్కడి నుంచి అంటాడు, గుండెల్లో నుంచి అండు. కనుక YCP party అంటేనే అది ఆడవాళ్ళు అసభ్యకరంగా పార్టీ, అంటే ఆడవాళ్ళని అసభ్యకరంగా చూసే పార్టీ, విలువలు ఆడవాళ్ళకి విలువలు లేని పార్టీ. అది వరుదు కళ్యాణి గారు మా సోదరికి తెలుసా లేదా? మరి అవన్నీ కూడా ఆమె యాక్సెప్ట్ చేస్తుందా? ఇంకా చాలామంది సోదరిమణులు ఉన్నారు, మరి రోజా ఉంది, మరి వాళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తారు ఇవన్నీ? అంబటి రాంబాబు గారిని యాక్సెప్ట్ చేస్తారా లేదో మా సోదరుని అడుగుతున్నా. అలాగే మన అనంతబాబు గారిని యాక్సెప్ట్ చేస్తారా? దువ్వాడ శ్రీనివాస్ గారిని యాక్సెప్ట్ చేస్తారా?
ఈ అనంతబాబు వ్యవహారం ఇంతకు ముందు కూడా ఇలాంటిది ఒకటి జరిగింది.
అలాగే మరి
కాకపోతే ఇలా అంటే అలాంటి ఇప్పుడు ఆ వీడియో అన్నది అది చాలా బ్యాడ్ వీడియో అన్నమాట.
చాలా జరిగాయి,
ఇంకా అది బయటికి వచ్చి
ఇంకా మనం ఏం చెప్పలేమమ్మా, ఆ పార్టీ కోసం చెప్పడం వేస్ట్. ఆయన చూసి కూడా ముసిముసి నవ్వులు నవ్వే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుడు, ఆ నాయకుడిని అలా పెట్టుకొని మనం ఏమీ చేయలేం. కనుక ఆగండి, ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఆడపిల్లని అసభ్యకరంగా మాట్లాడిన తర్వాత లోకేష్ బాబు గారు ఏం చేస్తున్నారు, మన లేడీ హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, మన ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు?
కానీ అది జనాలకి ఒక ప్రజలకు వస్తుంది అదే కదా.
బెయిల్ ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలి కదా, ఆ అమ్మాయికి న్యాయం చెయ్యాలి కదా, పట్టుకోవాలి కదా. మరి హోమ్ మినిస్టర్ గారు, లేడీ హోమ్ మినిస్టర్ గారు ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఆమె ఎక్కడైనా ఉండాలి కదా, ఉండి ఇమ్మీడియట్లీ ఆయన అరెస్ట్ చేసి ఆమె కేసు రిజిస్టర్ చెయ్యాలి కదా. బాధ్యత ఉందా లేదా? ఒకప్పుడు ఆయన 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 అది పెరిగిందంటే అక్కడ గవర్నమెంట్ వాళ్ళది, ఇప్పుడు గవర్నమెంట్ ఎవరిది?
తీసుకుంటారు.
కూటమి ప్రభుత్వం.
అనిత గారిది. ఆమె అనిత గారు ఇమీడియట్లీ లేడీ కదా, సాటి ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా, మరి వాళ్ళని అరెస్ట్ చేస్తారో లేదో వెయిట్ చేసి చూద్దాం. 2 రోజులు చూసిన తర్వాత ఆమె హోమ్ మినిస్టర్గా ఆమె ఏం యాక్షన్ తీసుకుందో అడుగుదాం మనం. Okay, thank you very much.